స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీవు అసాధ్యం అనుకున్న దానిని, స్నేహితులారా, మన మన జీవితాలలో సమస్య తీవ్రతను బట్టి, అవరోధములను బట్టి, వ్యతిరేకతలు సంభవిస్తూ ఉన్న విధానాన్ని బట్టి ఈ కార్యము జరిగించబడము అసాధ్యము అని ఎన్నో విషయాలను గురించి ఇవి అసాధ్యము అని అనుకున్నటువంటి విషయాలు, పనులు, గమ్యములు మన జీవితంలో ఎన్నైనను ఉండవచ్చు. వాటన్నిటి నుండి ఆ దేవుడు సాధ్యం చేసేటటువంటి వాడు అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 81వ కీర్తన 16వ వచనము, కొండ తేనెతో నిన్ను తృప్తి పరచుదును. స్నేహితులారా, మన కష్టాలు తొలగిపోవాలనంటే, సమస్యల నుండి బయటకు రావాలనంటే, అప్పుల నుండి విడుదల పోవాలనంటే, అబ్బా ఇవి తీవ్రమైన అప్పులండి, ఇవి కష్టతరమైన సమస్యలండి, వీటి నుండి బయటపడము అంత సులువైన విషయం కాదు. నా జీవితంలో ఏదో ఒక అద్భుతము జరిగితే తప్ప ఈ కష్టాల నుండి, సమస్యల నుండి బయటకు రాలేను, ఈ అప్పుల ఊబిలో నుండి బయటకు రాలేను అని మన కష్టముల విషయంలో, అవరోధముల విషయంలో, బాధల విషయంలో, అనారోగ్య విషయంలో, ఎన్నో విషయాలలో ఇవి అసాధ్యమైనవి, ఇవి నా నుండి తొలగిపోవడం అనేది అంత ఈజీ కాదు అని ఎన్నో విషయాలను బట్టి మనము భయపడతా ఉంటాము, చింతపడతా ఉంటాము. ఎటు తోచని పరిస్థితుల మధ్య కృంగిపోయేటటువంటి వారంగా ఉంటాం. చూడండి స్నేహితులారా, అలాంటి పరిస్థితుల మధ్య మన జీవితములను దేవుడు ఏ రీతిగా తన హస్తములకు తీసుకొనబోతూ ఉన్నాడు, ఏ రీతిగా ఆయన ఉన్నత కార్యాన్ని జరిగించబోతూ ఉన్నాడు అనే విషయాన్ని ఈ మాటలు మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. చూడండి, ఆయన ఇచ్చుచున్న వాగ్దానాన్ని మనం గమనించినప్పుడు, కొండ తేనెతో నిన్ను తృప్తిపరుస్తాను. మరలా గుర్తు చేస్తూ ఉన్నాను, కొండ తేనెతో నేను నిన్ను తృప్తిపరుస్తూ ఉన్నాను. మనం సాధారణంగా కొండ అని దేనిని అంటామండి? రాళ్లతో ఉన్నటువంటి ప్రదేశాన్ని. ఒక కొండ ఉందనుకోండి, ఆ ఎత్తైన కొండకి ఇరుపక్కల, వెనక, ముందు, చుట్టూ పరిసరములన్నీ కూడా రాళ్లతో నింపబడతాయండి. ఆ రాళ్లలో మరి తేనె మనిషికి దొరుకుతుందా? ఆ రాళ్లలో తేనె తుట్ట కనబడేటటువంటి అవకాశం ఉందా అని తలపోస్తే, స్నేహితులారా, రాళ్ల మధ్య, రాళ్ల మీద, రాళ్ల వరుసలో తేనె దొరకడం అనేది అంత సులువైన విషయం కాదు. దొరకదు అని చెప్పడం కాదండి, కానీ దొరకడం అనేది అంత ఈజీ కాదు. It is a unexpected thing. అది దొరకడం అనేది అంత సులువైన విషయం కాదు, ఒక రకంగా అసాధ్యమైనటువంటి విషయం. అయితే దేవుడు ఏది సులువు కాదని మనం అనుకుంటూ ఉన్నామో, ఏది అసాధ్యమైనదని మనం అనుకుంటూ ఉన్నామో, ఏది జరగదని మనం అనుకుంటూ ఉన్నామో, ఏది కఠినమైనదని మనం అనుకుంటూ ఉన్నామో, దానిని జరిగిస్తాననే వాగ్దానాన్ని ఆయన మనకు అందించుచు ఉన్నాడు. కొండ మీద రాతి ప్రదేశంలో తేనె దొరకడము అంత సులువు కాదండి అని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు సులువు కాదు అన్న దానిని నేను జరిగిస్తానని నీతో వాగ్దానము చేయుచు ఉన్నాడు. స్నేహితులారా, ఈ మాట దేన్ని తెలియజేస్తూ ఉందనంటే, నీ జీవితంలో ఇది నా వల్ల కాదు, దీన్ని నేను సాధించలేను, దీని నుండి బయటకు రాలేను, ఇది చాలా భారమైనది, ఇది చాలా కఠినమైనది, ఇది చాలా అసాధ్యమైనది అని దేనిని గురించి నువ్వు కృంగిపోతూ ఉన్నావో దానిని నీ జీవితంలో జరిగిస్తానని దేవుడు నీకు వాగ్దానము చేసేటటువంటి వాడుగా ఉన్నాడు. కనుక ఈరోజు నీ హృదయంలో ఏది జరగదని నువ్వు తలపోస్తూ ఉన్నావో దాని విషయంలో చింతించక, వేదన పడక దేవునికి అప్పగించు. దేవా, నువ్వు అసాధ్యమైన దాన్ని చేస్తానన్నావు కదా, నువ్వు కాదు అనుకున్న దానిని నెరవేరుస్తానని వాగ్దానం చేసినావు కదా, నేను నీ వైపు చూస్తూ ఉన్నాను దేవా, నీ మీద ఆధారపడుతూ ఉన్నాను దేవా. నా ఆలోచనకు, నా శక్తికి, నా తలంపులకి, నా అనుభవానికి అసాధ్యమైన విషయాలు ఉండవచ్చు, కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదని నేను విశ్వసిస్తూ ఉన్నాను. నీ వాగ్దానములను నమ్ముతూ ఉన్నాను గనుక నా కార్యాన్ని నెరవేర్చండి అని నీవు దేవుని వైపు తిరిగినప్పుడు, దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన ఖచ్చితంగా నీవు అసాధ్యము అనుకున్న విషయాన్ని ఆయన జరిగించేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, లేఖనాలలో ఎన్నో ఎన్నో మనుషులు అసాధ్యం అనుకున్నటువంటి విషయాలను ఆయన జరిగించినటువంటి దేవుడుగా ఉన్నాడు. సూర్యుణ్ణి అస్తమించకుండా ఆపడం అనేది మానవ దృష్టిలో అసాధ్యమై ఉండవచ్చు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయడం అనేది మానవ దృష్టిలో అసాధ్యమై ఉండవచ్చు. యెరికో పట్టణపు గోడలను కూల్చివేయడం అనేది మానవ దృష్టిలో అసాధ్యమై ఉండవచ్చు. కానీ దేవుడు దాన్ని సాధ్యపరిచినటువంటి దేవుడుగా, విజయాన్ని అందించినటువంటి దేవుడుగా ఉన్నాడు. దాన్ని నువ్వు విశ్వసించవలసినటువంటి అవసరత ఉండింది. ఇక్కడ ఆ అసాధ్యమైన విషయంలో నుండి ఏమి ఆయన నీకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు అని అంటే తేనె అండి. తేనె అంటే మధురము, తీపిదనాన్ని తెలియజేస్తూ ఉంది. గనుక నువ్వు అసాధ్యమైన అనుకున్న విషయంలో ఆయన నీకు తీపిని అనుగ్రహిస్తాడు, ఆయన నీకు మాధుర్యాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన తేనె అనేది బలానికి సూచనగా ఉంది, ఆ బలాన్ని నీకు అనుగ్రహిస్తాడు. తేనె అనేది ఎప్పటికీ పాడుగానటువంటి వస్తువుకు సూచన ఉందండి. మనము ఆహార పదార్థాలను గమనించినప్పుడు ఏ ఆహార పదార్థమైనా కూడా చెడిపోతుందేమో, ఏ ఆహార పదార్థమైనా కూడా పులిసిపోతుందేమో, పాచిపోతుందేమో, కానీ తేనెను ఎన్ని రోజులు ఉంచినా అది పులిసిపోవడం కానీ పాసిపోవడం కానీ జరగదండి. నీ జీవితంలో కూడా తరిగిపోనటువంటి అవకాశాలను, తరిగిపోనటువంటి దీవెనలను, తరిగిపోనటువంటి స్థితులను ఆయన నీకు అసాధ్యం అనుకున్న విషయాల నుండి అందించేటటువంటి వాడుగా ఉన్నాడు. తేనె మెడిసినల్గా కూడా ఉపయోగపడతా ఉందండి. అటువంటి దీవెనను దేవుడు నీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ కొండ లేక బండ అనేది క్రీస్తును సూచిస్తూ ఉంది. క్రీస్తు నుండి తేనెను నీకు అందించడానికంటే నిత్య జీవాన్ని, విమోచనను, శాంతి సమాధానములను ఆయన అందించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. కావున స్నేహితులారా, ఇది నాకు అసాధ్యము అనుకోకండి, దేవుడు దాన్ని సాధ్యపరుస్తాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. మా జీవితాలలో ఎన్నో విషయములు ఇవి అసాధ్యమని మేము బాధపడేటటువంటి వారంగా ఉన్నాం. ఆరోగ్య విషయంలో అసాధ్యం అనుకుంటూ ఉన్నాం, ఆర్థిక విషయాలలో అసాధ్యం అనుకుంటూ ఉన్నాం, ఉద్యోగము, లక్ష్యము, గమ్యము చేరుకోవడము అసాధ్యం అనుకుంటూ ఉన్నాం. మా పరిస్థితులు మారడము, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడం కూడా అసాధ్యమని కుమిలిపోయి వెక్కి వెక్కి ఏడ్చుచు కన్నీళ్లు కార్చేటటువంటి వారంగా ఉన్నాం. ఈ గొప్ప వాగ్దానంతో ఈ దినాన మమ్మల్ని అందరినీ దర్శించిన విధానమును బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, అసాధ్యం అనుకున్న విషయాన్ని నీవు సాధ్యపరిచేటటువంటి దేవుడవు. మనుషులకు అసాధ్యమైనది ఉండవచ్చు, కానీ మీకు అసాధ్యమైనది భూమి మీద ఏదీ లేదని విశ్వసించుచు మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించే కుటుంబాలైనను వ్యక్తులైనను ఎవరెవరు ఏదేది అసాధ్యమని తలపోస్తూ ఉన్నారో వారి జీవితాలలో గొప్పగా వాటిని జరిగించి వారి బంధకములను తొలగజేసి ఆశీర్వాదములతో నింపుమని దయగల తండ్రి, ప్రార్థన సహాయం అడిగినటువంటి బిడ్డలను, వారి మనవులను అంగీకరించి వారి కార్యములను నెరవేర్చి నెమ్మదిని వారి జీవితాలలో అనుగ్రహించండి. ఈ దినము జన్మదినమును లేక వెడ్డింగ్ యానివర్సరీని జరిగించుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలను మీ హస్తములతో తాకి దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.